Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా లింగాల మండలం లింగాల గ్రామంలో శ్రీ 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 కాసిరెడ్డి నాయన ఆరాధన శుభ సందర్భంగా సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగిందండి. సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది ఈరోజు పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి డెబ్బై వేలు, రెండో బహుమతి యాభై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదివేలు అండి. అలాగే కన్సలేషన్ బహుమతి కూడా కలదు. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వెళ్తున్నటువంటి జత అండి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత సీనియర్ విభాగానికి వెళ్తున్నాయి అక్కడికి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. మొదటి బహుమతి డెబ్బై వేలు అండి. ఆరు ప్లేసులు ఉన్నాయి. కడప జిల్లా పులివెందుల తాలూకా లింగాల మండలం లింగాల గ్రామం అండి. కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా నిర్వహించారు సీనియర్స్ విభాగానికి. ఈ గిత్త సీనియర్ విభాగంలో రెండో పందెం అండి. దిగి మొన్న ఒక పందెం దిగింది, ఈ పందెం అంటే రెండో పందెంగా దిగబోతుంది సీనియర్ విభాగంలో. ఓల్డ్ కేటగిరీలో ఉంది అది గిత్త. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి. Thank you friends, thank you for watching, thank you.